కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో జరిగిన ఓ దారుణ ఘటన ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. జగ్గంపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో పదో తరగతి చదువుతున్న ఓ అమ్మాయిని టీచర్లు వేధింపులకు గురి చేసినట్టు తెలుస్తోంది. టీచర్ల వేధింపులు తట్టుకోలేక భవనంపై నుండి దూకింది అమ్మాయి. ఈ ఘటనలో అమ్మాయికి రెండు కాళ్లు విరిగిపోయాయి. నవంబర్ పద్నాలుగో తేదీన జరిగింది ఈ ఘటన. ప్రస్తుతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
జగ్గంపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థిని ప్రస్తుతం అవస్థలు పడుతోంది. నవంబర్ పద్నాలుగో తేదీన స్కూల్ భవనంపై నుంచి దూకి ఆత్మహత్యాయత్నానికి పాల్పడడంతో ఆమె నడుముకు కాలుకు గాయాలయ్యాయి. విషయాన్ని బయటకు రానివ్వకుండా సిబ్బంది హడావిడిగా స్థానిక ఆసుపత్రిలో చేర్పించారు. గాయపడ్డ అమ్మాయికి ప్రథమ చికిత్స చేయించి మెరుగైన వైద్యం కోసం కాకినాడ జీజీహెచ్కు తరలించారు. పదో తరగతి అమ్మాయి మెట్లు దిగుతూ పడిపోయిందని పాఠశాల సిబ్బంది వైద్యులకు చెప్పారు. మెట్లు మేంచి పడితే ఇలా గాయాలు కావని వైద్యులు చెప్పడంతో అసలు విషయం బయటపడింది. విద్యార్థి బంధువులు ఐదు రోజుల తర్వాత జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేశారు. దీంతో తక్షణమే కలెక్టర్ స్పందించారు. కలెక్టర్ ఆదేశాలతో రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు రంగంలోకి దిగారు. ఘటన జరిగిన గురుకుల పాఠశాలలో విచారణ చేపట్టారు. ఈ క్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ ఘటన కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నాలు చేశారు. తమ స్కూల్లో జరిగిన విషయంలో మీడియాలో అసత్య ప్రచారం జరుగుతోందంటూ పోలీసులకు వివరించారు. మరోవైపు విద్యార్థి సంఘాలు రంగంలోకి దిగాయి. ఈ దారుణ ఘటనపై ఎస్ఎఫ్ఐ నేతలు పలు ప్రశ్నలు సంధిస్తున్నారు. గురుకుల పాఠశాలలో జరిగిన ఘటన కప్పిపుచ్చేందుకు ఉపాధ్యాయులు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. పదో తరగతి చదువుతున్న అమ్మాయి బిల్డింగ్ పై నుంచి దూకాల్సిన పరిస్థితి ఎందుకు తలెత్తిందని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గంగా సూరిబాబు ప్రశ్నించారు. నవంబర్ పద్నాలుగో తేదీన ఘటన జరిగితే నవంబర్ ఇరవయో తేదీ వరకు బయటికి రాకుండా స్కూల్ యాజమాన్యం దాచిపెట్టిందని సూరిబాబు మండిపడ్డారు. మెట్లపై నుంచి అమ్మాయి జారిపడిందని స్కూల్ టీచర్లు చెబుతున్న దాంట్లో నిజం లేదని సూరిబాబు మండిపడుతున్నారు. మెట్లపై నుంచి జారిపడితే రెండు కాళ్లకు గాయాలు ఎలా అవుతాయని, నడుం ఎందుకు విరుగుతుందని సూరిబాబు ప్రశ్నిస్తున్నారు. కాలేజీలోని సీసీ కెమెరా ఫుటేజీలు పరిశీలించాలని డిమాండ్ చేశారు. ఘటన గురించి తెలిసిన పోలీసులు వెంటనే స్కూలుకు వచ్చి పరిశీలించారని, సీసీ ఫుటేజ్ ఎందుకు చెక్ చేయలేదంటూ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గంగా సూరిబాబు ప్రశ్నించారు.
నా పేరు ఎం గంగా సూర్బు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఏదైతే చిల్డ్రన్స్ డే నాడు పద్నాలుగవ తేదీన కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేటలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సోషల్ వెల్ఫేర్ గురుకులం పాఠశాలలో పదో తరగతి చదువుకునేటువంటి ఒక అమ్మాయి ఏదైతే ఈ బిల్డింగ్ భవనం పై నుంచి రెండు అంతస్తుల బిల్డింగ్ నుంచి దూకి ఆ అమ్మాయి దూకేయడం జరిగింది. దూకేసిన తర్వాత ఆ అమ్మాయికి సంబంధించి రెండు కాళ్ళు విరిగాయి, వెన్నుముక్క సంబంధించి కూడా ఇబ్బంది జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలని కళాశాల యాజమాన్యం, ఈ హాస్టల్ సంబంధించిన ప్రిన్సిపాల్ గారు బయటికి చెప్పడం కోసం దాస్తా ఉన్నారు. పద్నాలుగో తేదీన ఘటన జరిగితే ఇరవయో తేదీ వరకు ఈ ఘటన కప్పిపుచ్చడం కోసం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, సొసైటీ, ప్రభుత్వం చూస్తా ఉంది. దీని మీద సమగ్రమైన విచారణ చేయాలని ఎస్ఎఫ్ఐ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గురుకుల పాఠశాలల్లో ఈ మధ్యకాలంలో అవాంఛనీయ సంఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయని ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యానికి రెండు ప్రశ్నలు సంధించారు. బిల్డింగ్ పైనుంచి అమ్మాయి దూకలేదని చెబుతున్న స్కూల్ యాజమాన్యం సీసీ ఫుటేజ్ ఎందుకు బయట పెట్టడం లేదని ప్రశ్నించారు. అదేవిధంగా పదో తరగతి అమ్మాయి బిల్డింగ్ పైనుంచి దూకడానికి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గంగా సూరిబాబు డిమాండ్ చేశారు. జిల్లా అధికారులు గాయపడ్డ అమ్మాయికి న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు పోలీసు అధికారులు నిష్పక్షపాతంగా విచారణ చేపట్టాలని సూరిబాబు డిమాండ్ చేశారు. ప్రభుత్వంపై, వ్యవస్థలపై నమ్మకం కలిగించే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు.
హాస్టల్లో వాళ్ళ వెర్షన్ ఏం చెప్తున్నారంటే మెట్ల మించి జారి పడిపోయింది, అందువల్ల అమ్మాయికి ఈ విధంగా జరిగిందని హాస్టల్ వెర్షన్ చెప్తా ఉన్నారు. మేము ఎస్ఎఫ్ఐ మేము అడిగే ప్రశ్న ఏంటంటే, ఒక మెట్ల మించి జారి పడిపోతే రెండు కాళ్ళు ఎందుకు ఇరిగిపోతాయి, నడుము ఎందుకు ఇరిగిపోతాయి అనేది మా ప్రశ్న. రెండు అంతస్తుల బిల్డింగ్ మీద నుంచి అమ్మాయి దూకేసింది. దీనికి కారణం ఏదైతే ఉందో దాన్ని వెంటనే అధికారులు సమగ్రమైన విచారణ చేయాలి. ఏదైతే అమ్మాయి దూకిందో లేదో కాలేజీలో సీసీ కెమెరా ఉన్నాయి, సీసీ కెమెరా ప్రతి దాన్ని ఫుటేజ్ తీయాలి. పద్నాలుగో తేదీ సాయంత్రం నుంచి ఏదైతే ఉందో దాని మీద సమగ్ర విచారణ చేయాలి. అధికారులు ఈ విషయాన్ని కప్పిపుచ్చడం కోసం, బయటకు రాకుండా ఉండడం కోసం అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. రాత్రి విషయం తెలిసిన తర్వాత వచ్చిన సీఏ గారు ఎందుకు ఈ హాస్టల్లో ఎన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి, ఆ అమ్మాయి ఎలా జరిగింది ఏంటన్న సీసీ కెమెరాలు ఫుటేజ్ని కూడా చూడకుండా ఆయన వెళ్ళిపోయారంటే ఈ విషయాన్ని ఎందుకు వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారని అర్థం అవని పరిస్థితి. కాబట్టి విషయాన్ని చిన్నగా చూస్తా ఉన్నారు. ఒక విద్యార్థి ప్రాణానికి సంబంధించిన విషయం, ఈ హాస్టల్లో జరిగిన విషయం ఈ మధ్యకాలంలో గురుకులాల్లో అనేక ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం చూస్తా ఉన్నారు. కానీ ఎస్ఎఫ్ఐ మేము అడిగేది మేము అడిగేది రెండే రెండు ప్రశ్నలు. అమ్మాయి బిల్డింగ్ మీద పడిపోయింది, వాళ్ళు పడిపోలేదని చెప్తున్నారు. ఒకవేళ పడిపోలేదంటే సీసీ కెమెరాలు ఓపెన్ చేయండి, సీసీ కెమెరా ఫుటేజ్ తీయండి. రెండు, ఆ అమ్మాయి దూకేయడానికి కారణం ఏంటి, దీని మీద విచారణ చేయాలి. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారి మీద చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి. ఆ అమ్మాయికి మెరుగైన వైద్యం అందించాలి. జిల్లా అధికారులు ఆ కుటుంబానికి న్యాయం చేయాలని మేము ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం.
ఇటీవల కాలంలో గురుకుల పాఠశాలల్లో అవాంఛనీయ సంఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ విషయాలపై దృష్టి సారించి సమస్యలు జటిలం కాకముందే పరిష్కరించే దిశగా అధికారులు చర్యలు చేపట్టాలని నిపుణులు కోరుతున్నారు.